యోనాతాను Bible లో అత్యంత శ్రేష్టమైన పాత్రలలో ఒకరు. ఇతను గొప్ప యోధుడు, ఇశ్రాయేలు రాజు సౌలు కుమారుడు మరియు దావీదుకు అత్యంత ప్రియమైన స్నేహితుడు. దావీదు గొల్యాతును ఓడించిన తర్వాత సౌలు అసూయతో నిండిపోయాడు. కానీ యోనాతాను మాత్రం దావీదును చూసి చాలా సంతోషించాడు. దావీదులో ఉన్న ధైర్యం, విశ్వాసం చూసి యోనాతానుకు అతనిపై గాఢమైన ప్రేమ కలిగింది. యోనాతాను దావీదును తన ప్రాణంతో సమానంగా ప్రేమించాడు. యోనాతాను దావీదుతో ఒక స్నేహ నిబంధన చేసుకున్నాడు. అతడు తన రాజకుమారుని వస్త్రాలు, కత్తి, విల్లు దావీదుకు ఇచ్చాడు. ఇది అతని స్నేహం మరియు ప్రేమకు గుర్తు. సౌలు దావీదును చంపాలని ప్రయత్నించినప్పుడు అతను తన తండ్రిని ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ సౌలు వినలేదు. అప్పుడు యోనాతాను దావీదును రహస్యంగా కలుసుకొని, నీ ప్రాణం ప్రమాదంలో ఉంది. రేపు నేను బాణం వదిలి నీకు సంకేతం ఇస్తాను. బాణం దూరంగా పడితే పారిపో అని చెప్పాడు. దావీదు కొండ గుహల్లోకి వెళ్ళి నివసించాడు. యోనాతాను అతన్ని చివరిసారిగా కలుసుకున్నాడు. తర్వాత గిల్బోవా కొండపై యుద్ధంలో యోనాతాను తన తండ్రి సౌలుతో కలిసి మరణించాడు. ఈ వార్త విని దావీదు తీవ్రంగా విలపించాడు. యోనాతాను మరియు దావీదు స్నేహం నిజమైన ప్రేమ, విశ్వాసం, త్యాగానికి ప్రతీక. నిజమైన స్నేహం అంటే ప్రయోజనం కోసం కాదు, హృదయంతో దేవుని ప్రేమతో నిలిచే బంధం.